హలో అండి, అందరికీ నమస్కారం. నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ welcome to my YouTube channel Anu Akka. ఈ వీడియో వచ్చేసి అయితే స్పెషల్ అండి. స్పెషల్ అంటే నాకు స్పెషల్, మీ అందరికీ కాదు. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఎయిర్పోర్ట్కి వెళ్ళబోతున్నాను, అలాగే గోవా కోసం ఫ్లైట్ ఎక్కబోతున్నాను. నేను ఇంతవరకు ఎయిర్పోర్ట్కి వెళ్ళలేను, ఫ్లైట్ కూడా ఎక్కలేదండి. అందుకనే ఈ స్పెషల్ అని చెప్తున్నాను. ఈ జర్నీ మీ అందరితో కూడా షేర్ చేసుకుంటానని అయితే వీడియో తీశానండి. నా జర్నీ మీతోనైతే పంచుకుంటున్నాను ఈరోజు గోవా జర్నీ. చూడండి, ఇక మనం ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయినామండి. వచ్చే దారిలో కూడా చాలా అంటే చాలా బాగుంది. వే అంతా మంచిగా చెట్లు, గ్రీనరీ, మంచి మంచి మొక్కలతోని చాలా అంటే చాలా బాగుంది. మనం అక్కడ నుండి ఇంకా ముందుకు వచ్చేసరికి అయితే ఒక్క విషయం అండి, నేను ఫస్ట్ టైం వచ్చిన కాబట్టి చూస్తూ ఉంటే వందల కార్లు వస్తున్నాయి. మనుషులు దిగుతుండ్రు, టకటక లోపల వెళ్ళిపోతుండ్రు. నాకు ఒక్కటేసారి అనిపించింది, మనం ఇంతమంది ఆటోలలో ప్రయాణిస్తున్నాం రోజు, కార్లల్లో, బస్సులలో, అన్నిట్లలో పోతున్నాం. అయినా కూడా ఎయిర్పోర్ట్లో ఇంతమంది ఫ్లైట్లలో రోజు రోజు జర్నీ చేస్తున్నారని అయితే నాకు ఒకటేసారి అయితే ఆశ్చర్యం అనిపించిందండి. ఎందుకంటే నేను ఇంతవరకు చూడలే కదా, ఇప్పుడే ఫస్ట్. రెగ్యులర్గా కొంతమంది ఫ్లైట్లలో జర్నీ చేస్తారు, వాళ్ళకి ఇదంతా కామనే, పెద్ద విషయం ఏం కాదు. కానీ మనం ఏదన్నా కొత్తగా చూసినప్పుడు అయితే అనిపిస్తుంది కదా, అంటే అందరూ ఫ్లైట్లలో వెళ్ళలేరు కదా, వెళ్ళని వాళ్ళకు అయితే చూస్తారని చెప్పేసి నేను ఈ వీడియో అంతా అయితే కవర్ చేసిన. ఎయిర్పోర్ట్ను అని, అందులో ఉన్న షాప్లన్నీ చాలా మట్టుకైతే కవర్ చేసినానండి. తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇంకా ఇక్కడికి వస్తే మనకు మాత్రం ఏ డౌట్ ఉన్నా క్లియర్ చేసుకోవడానికి సిస్టమ్స్ ఉన్నాయి అన్ని చోట్లల్లో. మనకు తెలియకుండా చెప్పడానికి ఇక్కడ స్టాఫ్ కూడా చాలా మంది ఉన్నారు. తర్వాత రాగానే లగేజ్ పెట్టుకోవడానికి ర్యాక్స్ ఉన్నాయి, ఇట్లా మనం నూక్కపోవడానికి బండ్ల మాదిరి అవి చాలా అంటే చాలా ఉన్నాయి. దీని తర్వాత మనం ఇట్లా ఏజ్డ్ వాళ్ళకు వీల్ చైర్స్ అవైలబుల్ ఉంటాయి బయటనే. ఇంకా కొంచెం ఏజ్ వాళ్ళకైతే మన ఇట్లా చిన్న పార్కులలో ఉంటాయి చూడండి బండ్లు, ఆ బండ్లు కూడా ఉన్నాయి ఫ్లైట్ దగ్గర దాకా తీసుకుపోవడానికి. ఈ విధంగా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఇంత పెద్ద ప్లేస్ కానీ ఎంత అద్దం సూది పడ్డా మనం ఏరుకుంటట్టయితే ఉన్నదండి. ఇంకా వాష్రూమ్స్ అయితే చెప్పనవసరం లేదు, ఎంత బాగున్నాయో నీట్గా. ఎనీ టైం ఎప్పటికప్పుడు వాళ్ళకి పాపం క్లీన్ చేస్తూనే ఉన్నారండి వాష్రూమ్స్ కూడా. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. మన హైదరాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే చాలా బాగుందండి. అంటే గోవాలో దిగినాక చూస్తే నాకు ఆ ఎయిర్పోర్ట్ చిన్నగా అనిపించింది, మనది మాత్రం బ్రహ్మాండంగా పెద్దగా ఉందండి మన హైదరాబాద్ ఎయిర్పోర్టు. ఇక్కడ మన లగేజ్ అంతా మన దగ్గర 9 బ్యాగ్ల వన్లు వేస్తే అవి చెకింగ్ అయ్యేస్తాయి. ఆ తర్వాత ఇదిగోనండి, ఇదే పెద్దవాళ్ళ తీసుకువెళ్ళే బండి. నేను కూడా అక్కడ ఒక ఫోటో తీసుకున్న, మెమొరీ ఉంటుందని చెప్పేసి. ఇంకా అక్కడ నుండి మనం కొంచెం ఇక నడుచుకుంటూ ఇట్లా అంతా తిరుగుతూ ఉంటే ఇక్కడ ఇట్లా మనం కొన్ని కొన్ని మన ప్రపంచం గురించి అన్నీ అట్లా ఒక్కొక్కటి పెట్టిండ్రండి. మనం దాన్ని టైం ఉంటే మంచిగా చూడొచ్చు ఓపిక కొద్దీ.
ఇంకా ఫ్లైట్ టైం అయిపోతే మాత్రం గబగబ గబగబ వెళ్ళిపోవడే ఉంటుంది. మాకు కొంచెం టైం ఉంది కాబట్టి ఇలా అన్నీ చూసుకుంటూ వెళ్ళినా. ఇంకా షాప్లు అయితే చెప్పనక్కర్లేదండి, అన్నీ బ్రాండెడ్, మొత్తం బ్రాండెడ్ షాప్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి కంప్లీట్గా. అంటే రేట్స్ కూడా అదే విధంగా ఉంటాయి కావచ్చు, కానీ మధ్యతరగతి వాళ్ళైతే ఫ్లైట్ ఎక్కితే ఎంత టికెట్ ఛార్జ్ అవుతుంది, ఈడ ఐటమ్ కొంటే అంత ఛార్జ్ ఉంటుంది నాకు అది అనిపించింది. మనం అటువైపు వెళ్ళలే కొనడానికి, కానీ అన్నీ అయితే చూసిన, మీరు అందరు కూడా చూస్తారని చెప్పేసి షాప్ ప్రతి ఒక్క షాప్ అయితే వీడియో కవర్ చేసిన అండి. కొనేవాళ్ళు కొనొచ్చు మంచిగా, ఎవరన్నా ఇట్లా ఇష్టం ఉన్న వాళ్ళు, కానీ మనం మిడిల్ క్లాస్ వాళ్ళైతే మనం ఇక్కడ ఏమి కూడా కొనలేమండి. చాలా రేట్స్ ఉంటాయి. ఒకటి అయినా ఏది కొనుక్కున్నా రేట్ ఎక్కువ ఉంటాయి. వాటర్ బాటిల్ కూడా 70 రూపీస్ అట ఒకటి. అన్నీ రేట్ ఎక్కువనే ఉంటాయి ఇక్కడ ఎయిర్పోర్ట్ అంటే. ఇట్లా ఈ విధంగా అన్నీ చూసుకుంటూ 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 అయితే ఇక మేము మన టికెట్, మన బోర్డింగ్ పాస్ అన్నీ అయిన తర్వాత మనం ఇంకా లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ మన సీఎం సార్ రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉంది ఒకటి పెద్దది. ఇక్కడ నుండి ఇంకా మనం లోపలికి వెళ్ళేటప్పుడు అయితే ఎంతమందో చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని జర్నీ చేస్తుండ్రు. ఇంకా చాలా అంత తిరిగి చూసి వీడియో తీసి అయితే ఇక మనం చివరికి అయితే మన లోపలికైతే పంపించింది మనల్ని. ఇక్కడ గ్లాస్ అండి, గ్లాస్ బయట పెద్ద కొన్ని వందల ఎకరాల ప్లేస్ అండి అది. అక్కడికి వచ్చి చూసేవరకు నాకైతే ఒక్కటిసారి చూసేవరకు ఎన్ని ఫ్లైట్లు ఉన్నాయో, అన్ని ఫ్లైట్లు, Air India, IndiGo, domestic, international. అంటే మన దగ్గర బస్సులు ఉంటాయి చూడండి, మన ఎక్స్ప్రెస్ అని, ఆర్డినరీ బస్ అని, రాజధాని, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా. అట్లా దేని విలువను బట్టి అవి అన్ని రకాల ఫ్లైట్లు అయితే అక్కడ ఉన్నాయండి. ఎటు చూస్తే అటు ఫ్లైట్లు, ఎటు చూస్తే అటు ఫ్లైట్లే. నాకైతే నిజంగా అంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక ఇక్కడ నుండి మనం ఫ్లైట్ వస్తే మనకు అక్కడ అనౌన్స్ చేస్తారు కదా, అప్పటి నుండి ఇట్లా మనం ఇట్లా పొడవు ఇట్లా ఉన్నాయి చూడండి, టెర్మినల్ అంటారు. మనం ఇందులోంచి లోపలికి వెళ్ళి వెళ్తే మన ఫ్లైట్ అక్కడ పెడతారు. మనం సీదా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళి ఫ్లైట్ ఎక్కచ్చు. ఇప్పుడు మేము ఇంకా మా ఫ్లైట్ వచ్చిందని చెప్పంగానే ఇంక ఇందులోంచి వెళ్తున్నామండి. ఆ పక్క ఈ పక్క మంచిగా వెళ్ళేటప్పుడు కూడా సీనరీస్ కానీ, సైంటిస్టులు కానీ, ఇట్లా మన మిలిటరీ అవి ఇట్లా కొంతమంది గొప్ప గొప్ప వాళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి అక్కడ, సీనరీస్ కూడా ఉన్నాయి. ఇట్లా ఇందులోంచి నడుచుకుంటూ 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 అయితే మనం వెళ్ళేసరికి అయితే మన ఫ్లైట్ అయితే ఎక్కడానికి సిద్ధంగా ఉంటుంది అక్కడ.
వారం రోజులు పెళ్ళి పని చేస్తాను.
ముందొచ్చి పని చేస్తా అని చెప్తున్నా.
Hi చెప్పుర్రి. Hi. We are going to Goa.
Yes.
నమస్తే నమస్తే.
విన్నారు కదా మా అల్లరి. చివరగా నా ఫ్లైట్ అయితే వచ్చింది. మన కుడి పాదాన్ని తీసి ఫస్ట్ టైం కాబట్టి గోవా ఫ్లైట్లో నా కాలు మోపినండి. ఇంకా ఈ విధంగా అయితే ఫ్లైట్ జర్నీ స్టార్ట్ అయింది. నాకు మళ్ళీ ఫస్ట్ టైం కానీ ముఖ్యంగా నాకు విండో పక్కన సీట్ వచ్చిందండి. మంచిగా ఎంజాయ్ చేసిన, ఫోన్ పట్టుకొని వీడియోలు తీసుకుంటూనే కూర్చున్న. ఫ్లైట్ ఇట్లా ఎగురంగా మంచిగా ఇట్లా మేఘాలు అన్నీ ఉంటాయి కదండి, చాలా అంటే చాలా బాగా అనిపించింది. కానీ ఒక్కటే చిన్న సప్పుడు వస్తుంది కదా, దానికి చెవు అయితే బాగా నొప్పి లేచిందండి. చెవు అయితే విపరీతంగా నొప్పి, దిగినాక సెట్ అయింది. కానీ అందులో ఉన్నంతసేపు మాత్రం చెవు బాగా గడబడేట్టు అయింది. ఇట్లా ఫస్ట్ టైం కదా, ఇట్లా జరుగుతుంది కావచ్చు అనిపించింది. ఈ విధంగా అయితే నా ఫ్లైట్ జర్నీ స్టార్ట్ అయింది. మీ అందరికి కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం please like, share, subscribe Anuakka YouTube ఛానల్ను. ఇంత కష్టపడి ఎయిర్పోర్ట్ అంతా వీడియో తీసిన, అందుకని ఒక్క కామెంట్, ఒక్క లైక్ అయితే తప్పకుండా వేస్తారని అనుకుంటూ చివరిదాకా వీడియో చూసినందుకైతే thank you, thank you, thank you friends.